Bala Hanuman channel ప్రేక్షకులందరికీ నమస్కారం. దీన్ని మీరు ఎప్పుడైనా చూసారా? నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. మీలో చాలామంది చూసుండొచ్చు, కొంతమంది చూసుండకపోవచ్చు.
దీన్ని చూస్తుంటే నాకు అందంగాను విచిత్రంగాను కనిపించింది. అందుకే ఏంటా ఇది తెలుసుకుందామని ప్రయత్నం చేశాను. చూడండి, సూర్యకిరణాలు దాన్ని ఒంటి మీద పడంగానే ఎలా రిఫ్లెక్షన్ అవుతున్నాయో, దాని స్కిన్ అంత గ్లాసీగా ఉందన్నమాట. చూడ్డానికి చాలా అద్భుతంగా ఉంది. ఈ సృష్టిలో ఎన్నో అద్భుతమైన జీవాలు ఉన్నాయి. వాటన్నిటినీ మనం ఆస్వాదించడమే తప్ప ఏం చేయలేము. సరే, ఇదేంటని మనం గూగుల్లో చూసి తెలుసుకుందాము.
దీన్ని hammer head worm అంటారంట. తెలుగులో సుత్తి తలపాము. పేరే విచిత్రంగా ఉంది కదా. ఈ పాముకి తల మేకులు కొట్టే సుత్తిలాగా ఉంటుంది. అందుకనే దీన్ని సుత్తి తలపాము అని పిలుస్తారు. ఇది చాలా ప్రమాదకరమైన పాము. సుత్తి తలపాము ఓ వింత అనుకోవచ్చు. ఇది చిన్నగానే ఉంటుంది, వానపాము లాగానే ఉంటుంది, నెమ్మదిగా పాకుతుంది. కానీ ఇది తన శత్రువును క్షణాల్లో నీరులా మార్చి తాగేస్తుంది. దీని సైంటిఫిక్ నేమ్ బైపాలియం. ఈ పాము చూడడానికి చిన్న సైజు నత్తలా ఉంటుంది. కానీ ఇది తన శత్రువుల్ని విచిత్రమైన స్టైల్లో వేటాడుతుంది. జనరల్గా ఈ పాము వానపాముల్ని తింటుంది. వానపాముని చూడగానే ఒక రకమైన ద్రవాన్ని విడుదల చేస్తుంది. ఈ సుత్తి తలపాము విడుదల చేసే ద్రవం పేరు టెట్రోడోక్సిన్. ఇదో రకమైన అత్యంత విషపూరితమైన రసాయనం. ఈ రసాయనం తగలగానే వానపాము నీరులా మెత్తటి గుజ్జులా మారిపోతుంది. ఈ రసాయనం వానపాము మొత్తానికి చేరుకుంటుంది. చెప్పాలంటే వానపాముకి ఈ కెమికల్ అతుక్కుపోతుంది. ఇందులో చిక్కుకున్న వానపాము గిలగిలా కొట్టుకుంటూ మెత్తటి ద్రవంలా అయిపోగానే మనం స్ట్రాతో కొబ్బరి బోండంలో నీరు తాగినట్లుగా సుత్తి తలపాము వానపామును పీల్చేసుకుంటుంది. ఇందుకోసం ఈ పాములో ద్రవాలను లాక్కునే కణజాలాలు ఉంటాయి. అవి మెల్లగా పీల్చేస్తాయి. సుత్తి తలపాము మనుషులు, పక్షులు, జంతువులకు హాని చేయదు. అందువల్ల మనకు దీంతో ఎలాంటి సమస్య లేదు. కాకపోతే మనకు వానపాములు చాలా ముఖ్యమైనవి. అవి భూమిని గుల్ల గుల్లగా చేస్తూ మొక్కలకు కావాల్సిన పోషకాలు అందేందుకు ఎంతో సహాయపడతాయి. అలాంటి వానపాముల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. అందుకే ఈ సుత్తి తలపాము కనిపిస్తే వెంటనే చంపేయడమే మేలు అని వీడు చెప్తున్నాడు. నేనైతే చంపలేదు, దాన్ని వదిలేశాను. చూడండి, దాని ద్రవము, అది విడుదల చేసే రసాయనం ఎలా ఉందో.